హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Lakki world. ఈరోజు మీకు ఎంతో ఈజీగా క్విక్గా అయిపోయే బెండకాయ ఫ్రై ఎలా చేసుకోవాలో నా స్టైల్లో చూపించబోతున్నాను. ముందుగా బెండకాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పొయ్యి మీద ఒక బాండీ పెట్టుకొని బాండీ సగానికి ఆయిల్ అయితే పోసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత అందులో మనం ముందుగా కోసుకున్న బెండకాయ ముక్కలను అయితే వేసుకొని బాగా వేయించుకోవాలండి. అంటే కొంచెం క్రిస్పీగా వచ్చేంత వరకు వేయించుకొని వాటిని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. తర్వాత ఇంకా మొత్తం మనం కోసిన బెండకాయలు ఏవైతే ఉన్నాయో అవన్నిటినీ కూడా వేయించుకొని ఒక ప్లేట్లో అయితే వేసుకోవాలి. ప్లేట్లో వేసుకున్న తర్వాత మనం ఇప్పుడు ఇందులో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ని అయితే ప్రిపేర్ చేసేసుకుందాము. ఏం లేదండి, మనకి ఇందులో కావాల్సింది శనక్కాయ పప్పులు, కరివేపాకు, కొన్ని పచ్చిమిరకాయలు నిలువుగా కోసినవి, అలాగే కొన్ని చిన్నులపాయలు. ముందుగా బాండీ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్లో తిరగమాత గింజలు అయితే వేసుకోవాలి. తిరగమాత గింజలు వేగిన తర్వాత కొంచెం కరివేపాకు అయితే యాడ్ చేసుకోవాలి. కరివేపాకు కూడా వేగిన తరువాత ఇప్పుడు ఇందులో కొన్ని సన్నగా కోసిన పచ్చిమిర్చిని అయితే వేసుకోవాలి. పచ్చిమిర్చి ఇలా పొడుగ్గా కోసుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి. చిన్న చిన్న ముక్కలుగా కోసుకుంటే మనకి బెండకాయ సైజులోకి వచ్చేసి అంత టేస్ట్ అనేది ఉండదన్నమాట. తర్వాత కచ్చాబచ్చాగా దంచుకున్న వెల్లుల్లిపాయలు అయితే వేసుకోవాలి. వెల్లుల్లిపాయల్ని ఖచ్చితంగా దంచుకొని వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో వేరుశనగ గుళ్ళు అయితే వేసుకోవాలి. వేరుశనగ గుళ్ళు వేసుకున్నాక కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేరుశనగ గుళ్ళు అనేది పచ్చివాసన పోయి కొంచెం బాగా వేగేంత వరకు వేపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు అయితే యాడ్ చేసేసుకుందాము. పసుపు వేసుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్కి మన వేరుశనగ గుళ్ళు అయితే వేగిపోయాయి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలను అయితే వేసుకొని ఒక పది నిమిషాల పాటు కొంచెం మీడియం ఫ్లేమ్లో వేయించుకుంటూ ఉండాలి. తర్వాత ఇందులో మనకి ఇప్పుడు రుచికి సరిపడినంత సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలండి. సాల్ట్ చూసుకొని యాడ్ చేసుకోండి, ఎందుకంటే ఆల్రెడీ ఇది మనం డీప్ ఫ్రైగా వేపింది కాబట్టి తర్వాత సాల్ట్ అనేది తగ్గించుకోవడానికి మనం ఏం చేయలేం కాబట్టి కొంచెం సాల్ట్ అనేది చూసి వేసుకోండి. ఇందులో మీ దగ్గర ఉంటే జీడిపప్పు కూడా వేయించి వేసుకోండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నా దగ్గర జీడిపప్పు లేవు కాబట్టి నేను వేసుకోలేదు. జీడిపప్పు అనేది ఆప్షనల్, మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులో రుచికి సరిపడినంత కారం అయితే యాడ్ చేసుకోవాలి. మేము కొంచెం మా కారం ఎక్కువ తింటాం కాబట్టి కారం ఎక్కువ అయితే యాడ్ చేశాను.
మీరు కొంచెం తక్కువ తినే వాళ్ళైతే కొంచెం తక్కువ యాడ్ చేసేసుకోండి. ఇంకా కారం వేసుకొని ఒకటికి రెండు సార్లు బాగా కలుపుకొని దించేసుకుంటే ఎంతో రుచికరమైన నా స్టైల్ బెండకాయ ఫ్రై అనేది రెడీ అయిపోతుందండి. ఇలా చేస్తే ఏంటంటే బెండకాయలు అనేవి చిదురవ్వకుండా తినటానికి టేస్టీగా, క్రిస్పీగా అయితే ఉంటాయి. మన ఛానల్లో ఇంకా మీకు ఏమేమి వీడియోస్ కావాలనుకుంటున్నారో కామెంట్ చేయండి, చేసి పెడతాను. Thanks for watching.